హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, రైతు సోదరులందరికీ నమస్కారం. మా వీడియోలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. మా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పాన్ కార్డు, మీరు పాన్ కార్డు కలిగి ఉన్నారా? మరి ఆధార్ కార్డుకు పాన్ కార్డుతో లింకు చేశారా లేదా? ఒకవేళ చేయకపోతే దాని పరిణామాలు ఎలా ఉంటాయి అనేది ఒకసారి చూద్దాం. మరి దానికి చేయడానికి కూడా డెడ్ లైన్ ఇచ్చారు. ఆ డెడ్ లైన్ కూడా ఏంటిదో ఒకసారి చూద్దాం. ఇండియాలో, భారతదేశంలో పాన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరూ ఆధార్ కార్డు లింక్ చేసుకోవాలని చెప్పి Central Board of Direct Tax, Income Tax వాళ్ళు ఆదేశాలు జారీ చేశారు. మరి దానికి డెడ్ లైన్ కూడా 31 డిసెంబర్ 2025 వరకు డెడ్ లైన్ ఇచ్చారు. మరి వాటి వివరాలు ఏందో చూద్దాం. అది ఎవరెవరు చేసుకోవాలి, చేసుకున్న వాళ్ళు ఏంది, చేసుకోని వాళ్ళు ఏంటిది, మరి కొత్తగా ఎన్రోల్మెంట్ ఐడిని, ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడిని ఆధారంగా పాన్ కార్డు పొందిన వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి చూద్దాం. ఈ Aadhaar card PAN card linkage అనేది ఈ ట్రాన్సాక్షన్స్ కానీ, ఇంకా రకరకాల ఆన్లైన్ సేవలు కానీ, ఇంకా ప్రతిదీ సరైన పద్ధతిలో జరగడానికి ఇవి రెండింటికి లింక్ చేశారు. మరి ఇదేనా అంటే ఆధార్కు ఓటర్ ఐడి కూడా లింక్ చేయమని ఇదివరకే ఇచ్చారు. దానికి ఆ ఓటర్ ఐడి ఆధార్కు, ఆధారు ఇప్పుడు పాన్కు లింక్ చేయమని ఇప్పటికే రెండుసార్లు గడువు ఇచ్చింది కేంద్రం. మొదటిసారి గడువు 30 జూన్ 2023 వరకు ఇచ్చారు. మరి 30 జూన్ 23 వరకు కూడా చేసుకొని వారికి మళ్ళీ ఒకసారి గడువు ఇచ్చింది. అది ఎప్పుడు అంటే 31 మే 2024 వరకు గడువిచ్చారు. మరి అప్పటి వరకు చేసుకొని వాళ్ళందరూ ఇప్పటి ట్రాన్సాక్షన్స్ పాన్ కార్డు సరిగా పనిచేయదు. మరి ఆ పనిచేయని వాళ్ళు ఇప్పుడు 1000 రూపాయల జరిమానాతోని మరి యాక్టివేట్ చేసుకుంటున్నారు. ఇక ముందు కూడా అలాగే కొనసాగుతుంది. మరి ఒకవేళ ఈ 1000 రూపాయలు కట్టి కూడా యాక్టివేట్ చేసుకునే అవకాశం ఎప్పటికి కల్పిస్తారా అంటే డౌటే. కాబట్టి అందరూ పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ చేసుకోక తప్పనిసరి. మరి ఎవరెవరు చేసుకోవాలి అని అంటే ఇందులోకి ఆదాయ పన్ను కట్టేవారు, రిఫండేబుల్ ట్యాక్స్ కట్టేవారు, అంటే చిన్న చిన్న ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఉదాహరణకి ఎల్ఐసి ఏజెంట్లు ఉంటారు. వాళ్ళు వచ్చిన ఇన్కమ్లో ఖర్చులు అవి ఇవి ఉంటాయి కాబట్టి అవన్నీ ఖర్చులన్నీ తీసుకునే, రిఫండ్ చేసుకునే అవకాశం ఉంటుంది వాళ్ళకి. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, మరి ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళు, సేల్స్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, జిఎస్టీ కట్టేవాళ్ళు, టర్న్ ఓవర్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, మరి ఇంకా ఎనీ ఏ వ్యాపారం చేసుకునేటోళ్ళు అయినా, లోన్స్ తెరువు పోయేటోళ్ళు, బ్యాంకులకు పోయి ట్రాన్సాక్షన్ చేసేటోళ్ళు, 50,000కు మించి ట్రాన్సాక్షన్ చేస్తే, 49,000కు మించి ట్రాన్సాక్షన్ చేస్తే ఖచ్చితంగా పాన్ కార్డు కావాల్సిందే. ఇంకా కొత్త నిబంధన, ఇప్పుడు అకౌంట్ తీయాల్సి వచ్చిన బ్యాంక్ అకౌంట్ కావాలన్నా పాన్ కార్డు కంపల్సరీ నిబంధన చేస్తున్నారు. మరి అవే కాదు, ఎక్కడికి పోయినా పాన్ కార్డు రేపు రేపు ఖచ్చితంగా పాన్ కార్డు లేనిది ఏ ప్రక్రియ కొనసాగదు, ముందడికి పోదు. మరి అట్లాంటి నిబంధనలు వస్తున్నాయి కాబట్టి పాన్ కార్డు కలిగిన వాళ్ళందరూ ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, యాక్టివేషన్లో ఉండండి. మరి ఎవరెవరు చేయాలి అనేది మనం అనుకుంటే ఎవరెవరు చేయాలి, మరి ఎందుకు చేయాలి, ఎందుకు చేయాలని చెప్పినాం. ఎవరెవరు చేయాలి? మరి భారతదేశంలో ఆధార్ కార్డు కలిగిన వ్యక్తులు, అంటే ఆధార్ కార్డు తీసుకోనికి అర్హత గల వ్యక్తులంతా పాన్ కార్డుకు ఆధార్ కార్డు లింక్ చేసుకోవాల్సిందే. మరి అందరు ఆధార్ కార్డు ఉన్న వాళ్ళంతా పాన్ కార్డులకు ఉన్నాయా? లేవు. మరి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లింక్ చేసుకోవాల్సిందే. లేని వాళ్ళు రేపు రేపు పాన్ కార్డులు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల లాభాలేంటి? మనకు ఆన్లైన్ సేవలు అంతాయి, ఈ ఫోన్పే లాంటివి కూడా సజావుగా జరుగుతాయి. బ్యాంకులకు పోతే ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, ఇంకా లోన్స్ తీసుకోవడానికి, పన్నులు దాఖలు చేయడానికి, పన్ను రీఫండ్ చేసుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, ఇంకా రకరకాల ప్రభుత్వ పథకాలకు కూడా ఇవాళ రేపు పాన్ కార్డు అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా అది చేసుకోవాల్సింది. మరి నష్టం ఏమిటి అంటే పెద్దగా ఏం లేదని చెప్పుకోవాలి. కాకపోతే బాగా ఉన్న వాళ్ళు IT tax అవన్నీ ఫైల్ చేస్తే IT file చేసినప్పుడు ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది, అదొకటే నష్టం. కానీ ట్యాక్స్ కట్టడమే బెటర్, కడితేనే సేఫ్గా ఉంటారు. కట్టకపోతే దొరికినప్పుడు మాత్రం 33% అయితే వసూలు చేస్తున్నారు. మరి అది దొరికి మనం ఆ రకంగా పే చేసే బదులు మనము చిన్న మొత్తంలో పే చేసుకొని మనము యాక్టివేషన్లో ఉండడం బెటర్. ఇది పాతవారికి ఏమైనా అవకాశం ఇచ్చారా? ఖచ్చితంగా ఉంటుందండి. 1000 రూపాయలు కట్టాలి. 1000 రూపాయలు కట్టి ఈపే ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లో పోయి అందులో పోతే ఈపే ఆప్షన్ ఉంటుంది. అందులో పోయి 1000 రూపాయలు పే చేసిన తర్వాత మళ్ళీ ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ నింపి ఖచ్చితంగా ఆ పాన్ కార్డ్ నెంబర్ కొట్టి ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి యాక్టివేషన్ చేసుకోవాలి. మరి ఈ 31 డిసెంబర్ 2025 ఎవరి కోసం అంటే, ఇటీవల ఏప్రిల్ 3, 2025 ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆధార్ ఎన్రోల్ ఐడి ప్రకారంగా పాన్ కార్డులు పొందిన వారు కొంతమంది ఉన్నారు. వారి కోసం ఏంటంటే వాళ్ళు సజావుగా అన్ని ట్రాన్సాక్షన్ చేసుకోవాలనంటే ఆధార్ కార్డుకు కంపల్సరీగా లింక్ చేసుకోవాలని చెప్పి ఒక నిబంధన పెట్టింది. దాని డేట్ కూడా 31 డిసెంబర్ 2025 వరకే డెడ్ లైన్ ఇచ్చారు. మరి బీ అలర్ట్. ఎందుకు అనంటే మరి ఆ డేట్ తర్వాత మరి పొడిగిస్తారా లేదా అనేది అది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి సమయం ఇచ్చినప్పుడు మనం కంప్లీట్ చేసుకోవడం, దాన్ని పూర్తి చేసుకోవడం మంచిగా మానవ లక్షణం మనది. మరి ఉన్నత వర్గాలకు ఆ రకమైన ఇబ్బందులు వస్తాయి, సరే ఓకే. మిడిల్ క్లాస్ వాళ్ళు దిగువనున్న వారికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అంటే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ఏంది అని అంటే చిన్న చిన్న ఎఫ్డీలు చేసుకున్నప్పుడు బ్యాంక్ ఖాతా తెరవాలన్నా ఆ ఎఫ్డీలు చేసుకుంటే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ వస్తుందండి, ఎంతో కొంత ఇంట్రెస్ట్ వస్తుంది. దానికోసం అని ఫామ్ నంబర్ 15G 15H సమర్పించాల్సి ఉంటుంది. దానికోసం మళ్ళీ అటెస్టెడ్ అవి ఇవి రకరకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అంటే మన పైసలు మనం దాచుకోవాలన్నా భవిష్యత్తులో ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా కొంతమంది కొన్ని వర్గాల వారు ఉంటారు, మ్యూచువల్ ఫండ్స్, షేర్ మార్కెట్, ఇంకా రకరకాల వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. మరి పాన్ కార్డుకు ఆధార్ కార్డు ఎలా లింక్ చేయాలి? మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఈ ఫైలింగ్ పోర్టల్ ఓపెన్ చేయగానే కొన్ని ఆప్షన్లు వస్తాయి. ఆ ఆప్షన్లో క్విక్ లింక్ అనేది ఒకటి ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత లింక్ ఆధార్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. మరి దీనికి లాగిన్ లాంటి ఏమీ కావాల్సిన అవసరం లేదు, సైన్ అప్ కావాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వస్తుంది. తర్వాత మీ పాన్ నెంబర్ ఎంటర్ చేయండి, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. అది కూడా మీ ఆధార్లో ఏ రకంగా పేరుందో ఆ రకంగానే ఖచ్చితంగా స్పేస్ ఉంటే స్పేసు, ఏ రకంగా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఎంటర్ చేయాలి, లేకపోతే రిజెక్ట్ అవుతుంది. తర్వాత ధృవీకరించు అంటే ఓకే అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మీ ఆధార్కు సంబంధించిన మొబైల్ నంబరు, అంటే ఆధార్కు లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. ఒకవేళ మీరు మునుపటి అంటే మునుపు గడువు కంటే ముందే 2017 కంటే ముందే పాన్ కార్డులు పొందిన వారైతే ఈపే ఆప్షన్లకు వెళ్తే ఈపే ట్యాక్స్ అని ఒకటి ఆప్షన్ వస్తుంది. ఆ ట్యాక్స్ దానిలో 1000 రూపాయల ఆప్షన్ ఎన్నుకోండి. ఆ 1000 రూపాయల ఆప్షన్ మీద క్లిక్ చేయగానే పేమెంట్ అడుగుతుంది, ఆ పేమెంట్ చేయండి. మైనర్ హెడ్ ఆధార్తో లింక్ చేయడం ఆలస్యం అయితే 500 రూపాయల ఆప్షన్ ఎంచుకొని వాటిని పే చేయండి. చెల్లించిన తర్వాత ఒక ఫామ్ వస్తుంది, ఆ ఫామ్ను ఫిల్ చేయండి. వెంటనే నిర్ధారణ నువ్వు ఓకేనా, ఇది బరాబరేనా అని అడుగుతుంది, ఓకే చేయండి. అప్డేట్ కావడానికి దాదాపుగా నెల రోజులు పడుతుంది, కొన్ని 3-4 రోజులలో కూడా అయిపోతాయి. మీరు మళ్ళీ మీ స్టేటస్ ఏ రకంగా మరి ఎంతవరకు వచ్చింది అని చెక్ చేసుకోవడానికి సేమ్ ఈ ఫైలింగ్ పోర్టల్లోకి పోయి అలా మీ స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. ఒక్కసారి మళ్ళీ చెప్తున్నాము, పాన్ కార్డు ఇప్పటి వరకు కూడా పనిచేయని వారు ఎవరైతే ఉన్నారో మైనర్ హెడ్ 500 ఈపే ద్వారా 1000 రూపాయలు 500 ఆప్షన్ ఉంటుందల్లా 1000 రూపాయల ఆప్షన్ ఎంచుకొని దానిని చెల్లించి, ఆ జరిమానాను చెల్లించి pan card Aadhaar card link ఆన్లైన్లో కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. తద్వారా అది 30 రోజుల వరకు అప్డేట్ అవుతుంది. Central Board of Direct Tax వారు జారీ చేసిన నిబంధన ఇది. కేంద్రం ద్వారా మనకు ఈ నిబంధన మనకు అమలు చేస్తున్నారు. ప్రభుత్వం కూడా దీన్ని చేసుకోమని చెప్తుంది. మరి పాన్ కార్డు ఆధార్ కార్డుకు లింక్ చేయాల్సిన అవసరము ఖచ్చితంగా అన్ని దిక్కులకెళ్ళి దగ్గరకు వచ్చినట్టు లెక్క. 31-12-2025 వరకు, అంటే డిసెంబర్ 31, 2025 వరకు అందరూ లింక్ చేసుకోండి. ఈ సమాచారం మీకు నచ్చుతుందని అనుకుంటున్నాం. మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఈ సమాచారాన్ని చాలామందికి చేరవేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీరు ఎక్కువ మందికి చేరవేసిన వాళ్ళు అవుతారు. Thank you, ధన్యవాదాలండి.